హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, ఏపీలో పెన్షన్ కానుకపై ఇప్పుడే వచ్చిన మరొక ముఖ్య ప్రకటన అండి. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో ఇంటింటి పెన్షన్ పంపిణీకి ఈ నెల కూడా చిక్కులు తప్పేటట్టు లేవు అంటున్నారు. సో మే ఒకటి అంటే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాలకు లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలకు పెన్షన్స్ పంపిణీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించినా వినియోగంలో లేదని ఖాతా వినియోగంలో లేని ఖాతాల సంగతి ఏంటో స్పష్టత రాలేదు. ఇక ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల్లో వెల్ఫేర్ స్కీమ్స్ భాగంగా ప్రభుత్వం నుంచి వివిధ రకాల పెన్షన్ అందుకుంటున్న లబ్ధిదారులకు ఈ నెల కూడా ఇబ్బందులు తప్పేటట్లు లేవు. ఈసీ ఆదేశాలతో లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వ పెన్షనర్ల పెన్షన్ సొమ్ము జమ చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో కొత్త సందేహాలు తలెత్తుతున్నాయి. కనీసం నిల్వ లేని ఖాతాలు అంటే మినిమం బ్యాలెన్స్ లేని ఖాతాలు, అలాగే నిద్రణమైన అంటే ఏవైనా స్లీప్ అంటే నిద్రణమైన అంటే యాక్టివ్ ఇన్యాక్టివ్లో ఉన్న ఖాతాల సంగతి ఏమిటి అనే దానిపైన స్పష్టత రాలేదండి. మరి పెన్షనర్స్ల పెన్షనర్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్ఎల్బిసికి ఎలాంటి మార్గదర్శకాలు జారీ చేయలేదు. ప్రభుత్వ ప్రైవేట్ రంగ బ్యాంకులు జీవో బ్యాలెన్స్ జీరో బ్యాలెన్స్ ఖాతాలను గత కొన్నేళ్లుగా ప వదిలించుకుంటున్నారు. సో ఇది తెలిసిందే అండి. సో బ్యాంకులో ఖాతా లేదంటే అది బ్యాంక్ ఆటోమేటిక్గా ఖాతాను డిలీట్ చేస్తున్న విషయం తెలిసిందే. సో అరవై ఏళ్లకు పైబడిన వారి బ్యాంక్ ఖాతాలను కస్టమర్స్ కోరితే కోరితే మాత్రమే వాటిని జీరో బ్యాలెన్స్ అకౌంట్స్గా మారుస్తూ ఉన్నారు. లేకపోతే సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో కనీసం మినిమం బ్యాలెన్స్ ఉండేలా అయితే నిబంధనలు పెట్టారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో సేవింగ్స్ ఖాతాల్లో కనీసం నిల్వ లేకపోతే మినిమం ఛార్జీలు కూడా వాయిస్తున్నారండి. అలాగే ప్రస్తుతం ప్రతి బ్యాంకులోనూ కనీస నిల్వ వెయ్యి రూపాయలు ఉండాల్సిందే, అంతకు మించి ఉండాల్సిందే. ఇక బ్యాంకులను బట్టి కనీస నిల్వ అనేది మారుతుంది. కనీసం నిల్వ అనేది అంటే మినిమం బ్యాలెన్స్ ఉంచకపోతే వారికి ప్రతి నెల జరిమానా రూపంలో యాభై రూపాయలు ప్లస్ జిఎస్టీతో ఈ విధంగా వడ్డింపులు వాయిస్తూ ఉంటారు. ఇక బ్యాంకు ఖాతాలను నెల నెల తరబడి వాడకపోయినా సరే ఈ పెనాల్టీ మా పడుతుంది. ప్రతి నెల జమ అవుతూనే ఉంటుందండి. ఈ విధంగా ఏదైనా సందర్భంలో బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ అయిన వెంటనే ఆ డబ్బును బ్యాంకులు ఆటోమేటిక్గా తమ ఖాతాలకు మళ్లించుకుంటాయి. సో జాగ్రత్త అండి.
ఇంతకుముందు రీఛార్జ్ చేస్తానే వెంటనే వాళ్ళు కట్ చేసుకునేవారు మొబైల్లో. సో అదేవిధంగా ఇప్పుడు బ్యాంకులు కూడా చేస్తున్నట్టు చెప్తున్నారు. పెన్షనర్స్ డబ్బులకు రెక్కలు వస్తాయి. ఏపీలో ప్రభుత్వ పెన్షన్ వాలంటీర్లతో పంపిణీ చేయడంపై రాజకీయ పార్టీల అభ్యంతరాలను ఈసీ అడ్డుకట్ట వేయడంతో బ్యాంకు ఖాతాలు ఉన్నవారికి నేరుగా జమ చేయాలని, వృద్ధులు, వికలాంగులు, అనారోగ్య సమస్యలతో ఉన్నవారు, ఇతర ఇతర సమస్యలతో ఉన్న ఉద్యోగులతో ఉన్నవారికి ఉద్యోగులతోనే ఇంటి వద్దనే పంపిణీ చేయాలైతే సూచించిందని ఈసీ. సో ఏపీలో ప్రతి నెల అరవై ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ పెన్షన్దారులు అయితే అంటే ఆసరా పథకం కింద పొందుతూ ఉన్నారు. సో ఏప్రిల్ నెలలో పంపిణీలో అయితే సమస్యలు తలెత్తడంతో వృద్ధులు తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈసీ ఆదేశాలతో ఏప్రిల్ మొదటి వారం వరకు పెన్షన్లు సచివాలయంలో పంపిణీ చేశారు. మే ఒకటి నుంచి పంపిణీ చేయాల్సిన పెన్షన్లకు కొత్త సమస్యలు తప్పకపోవచ్చు అంటున్నారు. దాదాపుగా నలభై ఒక లక్షల పెన్షనర్లను నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. వీటి వీటిలో ఎన్ని ఖాతాలు వినియోగంలో ఉన్నాయో ఎన్ని లేవో స్పష్టత లేదు. అయినా బ్యాంక్ ఖాతాల్లో వేసినా కూడా వృద్ధులు కష్టపడి ఎట్లో ఒకటి బ్యాంకు వాళ్ళ దగ్గర ఏటీఎం కార్డు ఈ విధంగా ఉండవు కాబట్టి ఉన్నా కూడా డబ్బులు వెళ్ళి తెచ్చుకోవాలి అంటే క్యూలో నిలబడి బ్యాంకులో చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అయితే వృద్ధులందరూ కూడా వాపోతున్నారు. ఇక బ్యాంకు ఖాతాలు వినియోగంలో లేకపోతే ఆయా బ్యాంకులు నిబంధనల మేరకు ఖాతాల్లో పడిన డబ్బుల్లో తమకు రావాల్సిన డబ్బును జమ చేసుకుంటాయి. వెంటనే మైనస్ బ్యాలెన్స్ ఉంటే వెంటనే కట్ చేసుకుంటాయండి. సో పెన్షన్ల డబ్బులో బ్యాంకు ఫీజుల్ని మినహాయించుకోవడంపై ఎలాంటి మార్గదర్శకాలు జారీ చేయలేదు. సో కాబట్టి గతంలో ప్రత్యక్ష నగదు బదిలీ పథకాల్లో భాగంగా లబ్ధిదారులకు ప్రభుత్వం చెల్లించిన నగదులో కూడా చాలా బ్యాంకులు తమ బ్యాంకు బ్యాంకులో జమ చేసుకున్నాయి. సో ఇప్పుడు పెద్ద మొత్తంలో నగదు బ్యాంకు బ్యాంకు ఖాతాకు సొమ్ జమ అవుతుండడంతో ఇక డీబీటీ సొమ్ము అంటే బ్యాంకుల పాలయ్యే అవకాశం ఉందండి. పెన్షనర్ సొమ్మును లబ్ధిదారుల ఖాతాలకు చెల్లించాలని ఆదేశించిన ప్రభుత్వం రాష్ట్ర స్థాయి బ్యాంకర్లకు ప్రత్యేక సూచనలు ఏమీ చేయలేదు. అలాగే బ్యాంకు ఖాతాలు ఉన్న వారందరికీ నేరుగా నగదు బదిలీ చేస్తామని ప్రకటించారు. మరి ఈ బ్యాంకు ఖాతాలు ఎక్కడ ఉన్నాయి, వాటి బ్యా బ్రాంచ్ ఏంటి అనేది కూడా తెలియని పరిస్థితి అండి కొందరికి. సో ఈ ఈ విధంగా నలభై ఒక్క లక్షల బ్యాంకు ఖాతాలు, దాదాపుగా ఇరవై మూడు లక్షల బ్యాంక్ ఖాతాలు మినిమం అకౌంట్ మినిమం బ్యాలెన్స్ లేదని అయితే అంచనాలు ఉన్నాయి. సో ఈ విధంగా వారందరూ కూడా ఇప్పుడు నష్టపోవాల్సిందేనా అయితే అంటున్నారు. బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం చెల్లించాల్సిన పెన్షన్లను చెల్లిస్తే మూడు వేలలో తమకు రావాల్సిన సొమ్మును మినహాయించుకుంటే లబ్ధిదారులకు భారీగా చిల్లు పడుతుంది అని అయితే చెబుతున్నారు. చాలా ఖాతాలకు ఏటీఎం సదుపాయం కూడా ఉండదు. దీంతో బ్యాంకుల్లో రద్దీ ఏర్పడి ఏర్పడే ప్రమాదం ఉంది. సో మే ఒకటిన ప్రభుత్వ బ్యాంకులకు సెలవు కావడంతో మే రెండు నుంచి బ్యాంకు బ్యాంకులలో అయితే పెన్షనర్స్ మొత్తం జమ అయితే లబ్ధిదారులకు అందే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి మరోవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ చెల్లింపులతో ప్రతి నెల మొదటి వారంలోనే బ్యాంకుల్లో ఉండే రద్దీకి సంక్షేమ పథకాల పెన్షన్లు కూడా జత కానున్నాయి. కాగా మొత్తం మీద చూసుకున్నట్లయితే బ్యాంకు ఛార్జీల విషయంలో ఉన్న ఉన్నత స్థాయిలో స్పష్టమైన ఆదేశాలు రాకుండా ఖాతాలకు ఛార్జీల మినహాయింపు సాధ్యం కాదని ప్రభుత్వ బ్యాంకు వర్గాలైతే స్పష్టం చేస్తున్నాయి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే దీనివల్ల ఎక్కువ డ్రాబ్యాక్సే ఉన్నాయని అయితే అంటున్నారండి. సో బ్యాంక్ అకౌంట్లో వేసిన ఒకటి మినిమం బ్యాలెన్స్ లేదని వాళ్ళు కట్ చేసుకోవచ్చు. అది లేకపోయినా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసే వారికి, సో అలా మెయింటైన్ చేయని వారు ఇరవై ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారట. అలాగే ఒకవేళ మెయింటైన్ చేస్తున్న వారి విషయానికి వచ్చినా కూడా సో వారికి బ్యాంకుకి వెళ్ళి వాళ్ళు క్యూలో నిల ఏటీఎం కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో వాళ్ళు బ్యాంకు వెళ్ళి క్యూలో నిలబడి, అంటే సాధారణంగానే మంత్ స్టార్టింగ్లో ఎక్కువ రద్దీగా ఉంటుంది బ్యాంకులలో. ఇప్పుడు దానికి తోడు సంక్షేమ పథకాలకు సంబంధించి వృద్ధులందరూ కూడా అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి డబ్బులు అయితే తెచ్చుకోవాల్సిన పరిస్థితి. సో ఎటు చూసుకున్నా కూడా వారికి అయితే ప్రమాదమే అనేది చెప్తూ ఉన్నారు. సో ఇదే అండి ఈ వీడియోలో. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. సో ఈరోజు మీలో ఎవరికైనా పెన్షన్ కానీ జమ అయినట్లయితే, ఆసరా పెన్షన్ జమ అయినట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంతే friends, thank you for watching this video.